నా పేరు MIKKILINENI VIJAY KUMAR. ఇంకేం చెప్పాలి, మా నాన్నగారు రాఘవేంద్రరావు గారు టీచర్గా చేసి రిటైర్ అయిపోయారు, ప్రస్తుతం లేరు. అమ్మగారు కూడా గృహిణి.
ఓకే.
మాకు ఒక అన్నయ్య గారు ఉన్నారు, వారు హైదరాబాద్లో ఉంటారు. మా భార్య చంద్రముఖి ఆమె కూడా టీచర్గా చేసి రిటైర్ అయిపోయారు, Khammam లోనే చేశారు. నేను డాక్టర్ని, పళ్ళ Doctor గారిని, Dental surgeon.
అచ్చా sir. Okay sir.
మా భార్య గారే సాయి భక్తులు, ఇంకా అంతకుముందు ఎవరూ లేరు.
Okay sir. Okay sir.
తొలి పరిచయం అంటూ ప్రత్యేకంగా ఏమి లేదండి. మా భార్య గారు వెళ్తూ ఉండగా మేము కూడా వెళ్ళడం జరిగింది. నేను వారిని కలవడం జరగలేదు, వారు జీవించి ఉండగా మేము వెళ్ళడం జరగలేదు.
Okay. Okay sir.
వారు కాలం చేసిన తర్వాత మాత్రమే మేము అక్కడికి సర్వీస్కి వెళ్తూ ఉండేవాడిని, వెళ్తున్నాను ఇప్పటికి కూడా.
స్వామితో పరిచయం కాకముందు ఎలా ఉండేది సార్ మీకు?
స్వామితో పరిచయం కాకముందు మామూలుగానే ఉన్నాము, ప్రత్యేకంగా ఇబ్బందికరమైన పరిస్థితులు కానీ ఏమీ లేవు. కానీ స్వామిగారి దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత అంతా ప్రశాంతంగా ఉంటున్నాము.
సాయి సంస్థలో కానీ స్వామితో కానీ.
సాయి సంస్థలతో అనుభవం అంటే మేము ప్రతి దాదాపు 2 నెలలకి, 3 నెలలకి, 4 నెలలకు కానీ అట్లా ఒకసారి పుట్టపర్తి వెళ్ళి సర్వీస్ సాయి చేస్తూ వస్తూ ఉంటున్నాం. ఇక్కడ దాదాపు ప్రతి వారం వీలు కాని రోజుల్లో ప్రతి 2 వారాలకు ఒకసారి ఇక్కడికి వచ్చి మా భజనల్లో కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాం. స్వామి ఫోల్డ్లోకి వచ్చిన తరువాత బాగానే ఉన్నాము. అంతకుముందు బాగానే ఉండేవాము, నార్మల్గా ఉండేవాళ్ళం.
ఓకే.
మాకు స్వామితో వచ్చిన తర్వాత ప్రశాంతతగా ఉండేవాళ్ళం, మనసు ప్రశాంతత.
ఓకే.
అది గత 15 ఏళ్ళ నుంచి వర్క్ చేస్తున్నాము సాయి సంస్థల్లో.
Okay sir.
ముఖ్యంగా మాది దంత వైద్యం కదా, మేము వైద్యం రూపంలో మేము అక్కడిక్కడ చేస్తున్నాము, అక్కడ చేస్తున్నాము. ఇక్కడ Khammam లో చేస్తున్నాము, పుట్టపర్తిలో కూడా మొబైల్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాము. మొబైల్ హాస్పిటల్లో 7-8 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
Okay.
ఇక్కడ పెట్టిన కాడి నుంచి ఇక్కడ చేస్తున్నాము.
Okay sir.
Khammam లో పెట్టిన దగ్గర నుంచి ఇక్కడ వర్క్ చేస్తూనే ఉన్నాం. ప్రశాంతంగా ఉంది, మనసు ప్రశాంతం.
ఇక
ముఖ్యంగా ఏంటంటే ప్రతి వాడికి కొంత ఆధ్యాత్మిక చింతన కావాలి. ముఖ్యంగా అది ఉండడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనం చేసే పనులు ప్రశాంతంగా ఉంటాయి, మన చుట్టుపక్కల వారిని ప్రశాంతంగా చూసుకోగలము. ప్రశాంతంగా మన దగ్గరికి వచ్చేవాళ్ళని మనం ముఖ్యంగా మాకు ప్రొఫెషనల్గా డాక్టర్లం కాబట్టి ప్రశాంతంగా చూడటానికి, ప్రశాంతంగా మాట్లాడడానికి, ప్రశాంతంగా యాక్టివిటీ చేసుకోవడానికి వీలవుతుంది. మీకు ఎవరికైనా ఇచ్చే సలహా ఏమున్నది అంటే, ప్రత్యేకంగా స్వామి మీద అభిమానం కొంతవరకు స్వామి మీద అభిమానం, స్వామినే తలుచుకుని స్వామినే ఆలోచించుకుంటూ స్వామినే మైండ్లో ఉంచుకుంటూ అంటే ఏ కార్యక్రమమైనా చేయగలిగితే అన్నీ ప్రశాంతంగా చూసుకుంటూ మన చేతుల్లో కన్నా స్వామి చూసుకుంటారు అనేది అభిప్రాయం రావాలా ప్రతి వారికి. ఆ విధంగా ఉంటే సమాజం కూడా ఎంతో కొంత బాగుపడుతుంది. యువత అనేది యువత నేర్చుకోవాల్సింది మొదటి నుంచి ఉన్న డిసిప్లిన్. మెయిన్గా డిసిప్లిన్ నేర్చుకోవాలి. డిసిప్లిన్ వలన అసలు ప్రతిదీ కూడా ఒక క్రమశిక్షణలో నడుస్తుంది. అందువలన క్రమశిక్షణ ముఖ్యం ప్రతిదానికి, ప్రతి మనిషికి. ఈ యూత్ అనేది మెయిన్గా అదే ఉద్దేశం. ప్రస్తుత యాక్టివిటీలో ఈ సైడ్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి బాగా. ఎందుకంటే ఇతరత్ర మాధ్యమాల వలన పిల్లలు అంత ప్రశాంతంగా ఉండటం లేదు, ఏదో ఇర్రెగ్యులారిటీ వస్తుంది. అది కొంచెం తగ్గించుకొని ఇటుపక్క కొద్దిగా ఈ పక్కకు వెళ్ళగలిగితే చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కూడా అదే పరిస్థితి ఉంటే ఎంతో కొంత మనకి మనశ్శాంతి ఉంటుంది, మనం చేసే పనికి సంతృప్తి ఉంటుంది, మనం ముందుకు వెళ్ళడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అందువలన ఈ విధంగా ఈ లైన్లోకి ఎంతో కొంత రాగలిగితే మనకి కొంతలో కొంత, పూర్తిగా రాకపోవచ్చు, పూర్తిగా చేయలేకపోవచ్చు, ఆధ్యాత్మిక చింతనతో పాటు మనకి ప్రశాంతత వస్తుంది, డిసిప్లిన్ నేర్చుకోగలము, పైకి రాగలము.